హాయ్ అండి, ఈరోజు రాయలసీమలో స్పెషల్గా శనివారం పూట పులగం పచ్చడి పచ్చి పులుసు చేసుకుంటారండి. ఈ పచ్చి పులుసులలో చాలా రకాలు చేసుకుంటాం మేము. వాటిల్లో ఒక పచ్చి పులుసును మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఈ పచ్చి పులుసుది స్పెషల్ ఏమంటే ఆయిల్ లేకుండా స్టవ్ వెలిగించకుండా చేసే పచ్చి పులుసు అండి. ఆయిల్తో పని లేదు మనకు, స్టవ్తో కూడా పని లేదండి. ఇలాంటి పచ్చి పులుసును మీకు ఒకటి చూపించబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను రండి. చింతపండు అండి నానబెట్టుకున్నాను, కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా చేసుకున్నాను, చిన్న ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు తరుక్కున్నాను, బెల్లము, కొన్ని పప్పులు, ఒక స్పూన్ నూగులు, ఐదారు కొబ్బరి ముక్కలు, తగినంత ఉప్పు. వీటిని గ్రైండ్ చేసుకుందాం ఫస్ట్ నాలుగింటిని. కొబ్బరి, బెల్లము, పప్పులు, నూగులు. ఫస్ట్ చింతపండు బాగా పిసుకుని పెట్టుకున్నానండి, చెత్త అంతా తీసేసినాను. ఇందులో మనము ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని వేసేద్దాం. కొన్ని నీళ్ళైనా వేసుకుందాము. ఇది కొద్దిగా అంటుకునేది కాబట్టి, ఇది నూగులు కొబ్బరిది కదా, కొద్దిగా అంటుకునింది. దీంట్లోకి వేసి బాగా కలుపుకుందాము. అదంతా పొడి దాంట్లోనే ఉప్పు అన్నీ వేసేసినామండి, బెల్లము. ఇప్పుడు ఈ తరిగిన పచ్చిమిరపకాయలు, ఈ ఎర్రగడ్డలు వేసి కొత్తిమీర బాగా చేత్తోనే ఎర్రగడ్డలను నలుపుకోవాలండి. ఇట్లా నలుపుకుంటేనే ఈ పచ్చి పులుసుకు టేస్ట్ అన్నమాట. ఎర్రగడ్డలను విడివిడిగా చేసుకోవాలి. కావాల్సిన నీళ్ళు వేసుకున్నానండి, తగినన్ని కలుపుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కొత్తిమీర అన్నీతో. మరొకసారి చెప్తున్నాను, ఆయిల్ లేకుండా స్టవ్ లేకుండా చేసుకునే పచ్చి పులుసు అండి ఇది. ఇది డైజెషన్ కూడా చాలా మంచిది. ఒక ఆలు ఫ్రై కానీ వంకాయ ఫ్రై కానీ ఏదైనా ఫ్రై చేసుకొని సైడ్ డిష్గా పెట్టుకుంటే ఈ పచ్చి పులుసుతోనే అన్నం అంతా ఈజీగా తినేయచ్చండి, చాలా మంచిది. ఈ నా పచ్చి పులుసు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.